Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ ప్రేమే మీ పార్ట్నర్ని మీకు దగ్గర చేస్తుంది. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. కానీ మీ ప్రేమ ఏదైతే ఉందో మీ ప్రేమే మీ పార్ట్నర్ని మళ్ళీ మీ దగ్గరికి అనేది చేరుస్తుంది. దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అలాగే ఎవరికైనా నేమ్ న్యూమరాలజీ పరంగా ఎవరైనా ప్రిడిక్షన్ చెప్పించుకోవాలనుకున్నా, మీ డేట్ ఆఫ్ బర్త్కి సరిపడా మీ నేమ్ ఉందా లేదా తెలుసుకోవాలన్నా, మీ లైఫ్లో health, wealth and relationship issues ఏమైనా జరుగుతూ ఉన్నా వీటికి ఎందుకు రీజన్స్ ఎందుకు అనేది తెలుసుకోవాలన్నా కూడా, అలాగే మీ నేమ్ కరెక్షన్స్ ఏమైనా తీసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అనేది చేయండి. ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న సాయి శ్రీనివాసరావు గారు astro numerologist. So interest అని నమ్మకం ఉన్న వాళ్ళు ఒకసారి కన్సల్ట్ అయితే అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ ప్రేమే మీ పార్ట్నర్ని మీకు దగ్గర చేస్తుంది ఎందుకు చూద్దాం. దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. ఎందుకంటే షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సహా తలుచుకోండి. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ తలుచుకోకండి, న్యూట్రల్గా ఆలోచించండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది. ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీకు ఈ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ ప్రేమే మీ పార్ట్నర్ని మీకు దగ్గర చేస్తుంది. Knight of Cups, Wheel of Fortune, Ace of Cups, Nine of Cups, Eight of Swords, Three of Empress, Seven of Swords, Eight of Wands, Page of Cups, Two of Cups, the Moon, Four of Swords, Page of Swords, the Hierophant, Eight of Cups. మీ ప్రేమే మీ పార్ట్నర్ని మీ దగ్గరికి ఎందుకు తీసుకువస్తుందంటే, నిజంగానే మీ ప్రేమ మీ పార్ట్నర్ని మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి తీసుకొస్తుంది. ఎందుకంటే మీరు చాలా చాలా మంచివారే కాకుండా సాఫ్ట్ నేచర్ ఉన్న వాళ్ళు, సాఫ్ట్ టాకింగ్, చాలా సున్నితంగా మాట్లాడే పర్సన్ అనమాట. ఎదుటి వాళ్ళని హర్ట్ చేసే విధంగా మాట్లాడకూడదు అనుకునే పర్సన్ అనమాట. అండ్ ఏంటంటే ఎప్పుడు కూడా నిదానమే ప్రధానం అనుకునే పర్సన్ అనమాట. ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ విషయంలో కూడా వాళ్ళు ఏమైనా తప్పు చేసినా లేకపోతే ఒక మాట అన్నా కూడా సాఫ్ట్ గానే తీసుకునే వాళ్ళు అనమాట. ఒకవేళ వాళ్ళు ఏమైనా తప్పు చేసినా కూడా ఈవెన్ చిన్న సారీ చెప్తే మీరు క్షమించేసే పర్సన్, అది ఎంత పెద్ద తప్పు అయినా కూడా అలాంటి పర్సన్. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే కొన్ని కొన్ని సార్లు మీ పార్ట్నర్ మీ లైఫ్ లో నుంచి దూరంగా కావాలనే వెళ్ళిపోయారు. మీ ఇద్దరి మధ్య ఎలాంటి ఇష్యూస్ జరగలేదు, మీ ఇద్దరి మధ్య అంత పెద్ద గొడవ పడే అంత రీజన్స్ కూడా ఏం లేవన్నమాట, ఇన్సిడెంట్స్ కూడా ఏం లేవు. అయినా కూడా దూరంగా వెళ్ళిపోయారు, వాళ్ళంతటి వాళ్ళే కావాలని వెళ్ళిపోయారు అనమాట. ఎందుకంటే థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ వలన వెళ్ళిపోయారు అనమాట. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ కి కొంచెం emotional గా కనెక్ట్ అయ్యారు. మేబీ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ వాళ్ళ పేరెంట్స్ అయినా అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్స్ అవ్వచ్చు, ఫాదర్ అండ్ మదర్ అవ్వచ్చు, లేదా ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు, అలాగే ఆపోజిట్ జెండర్ కూడా అవ్వచ్చు అనమాట. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ కోసమే emotional గా కనెక్ట్ అవ్వడం వల్లనే వీళ్ళు వాళ్ళంతటా వాళ్ళే మీ ఇద్దరి మధ్య ఎలాంటి ఇష్యూస్ జరగకపోయినా కూడా మీ నుండి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది.
సో ప్రజెంట్ ఏంటంటే మీరు చాలా చాలా బాధపడుతున్నారు. ఎందుకు ఇలా అయిపోయింది, ఆ ఎందుకు ఇంత సఫర్ అవుతున్నా నేను అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. మీరు చాలా చాలా ఎవరికి చెప్పుకోలేక మీలో మీరే బాధపడుతూ మేబీ ఎవరికి షేర్ చేసుకోలేని సిచ్యువేషన్ లో మీ పార్ట్నర్కి మీకు మధ్య relationship అనేది ఏర్పడింది అనమాట. సో మీరేంటంటే ఎవరికి చెప్పుకోలేక ఇటు మీ అంతా మీలో మీరు బాధపడలేక నిద్ర పట్టక మీలో మీరే ఏడుస్తూ టైం అనేది గడుపుతున్నారు. మీ పార్ట్నర్ మీ లైఫ్ లో లేకపోతే ఎట్లా ఉందంటే మీకు అసలు నాకు ప్రపంచమే లేదు, ఇక మీ పార్ట్నర్ తప్ప మీ లైఫ్ లో ఇంకా వేరే హ్యాపీనెస్ లేదు అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. దానివల్ల ప్రతి దాంట్లో కూడా అన్నిట్లో కూడా మీరు స్ట్రక్ అయిపోయారు అనమాట. ప్రతి దాంట్లో ఏం చేసినా కూడా మీకు ఏంటంటే మీ పార్ట్నరే గుర్తు రావడం ఒకటి, ఫెయిల్యూర్స్ అనేవి రావడము, మీరు అంత కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడము, ఇవన్నిటి వలన అంటే మీరు ఒక మంచి గైడెన్స్ ఇచ్చే పొజిషన్ లో ఉన్న పర్సన్ అనమాట. మేబీ మీ ప్రొఫెషన్ కానివ్వండి, చాలా మంది టీచర్స్ అయ్యి ఉండొచ్చు, లెక్చరర్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే డాక్టర్స్ అయ్యి ఉండొచ్చు. కొంతమందికి గైడెన్స్ ఇచ్చే పర్సన్, ఒక మంచి నలుగురికి మంచి చెప్పే పర్సన్ లో అయి ఉండొచ్చు. సో అలాంటి పర్సన్ నేనేంటి ఇలా అయిపోతున్నాను, అసలు ఎందుకు ఇంత ఫీల్ అయిపోతున్నాను, ఎందుకంటే మీరు సాఫ్ట్ నేచర్ అంటే మీ పార్ట్నరే మీ ప్రపంచంగా భావించారనమాట. వాళ్ళు లేకపోతే లైఫ్ లో ఎంటీగా అనిపిస్తుంది మీకు ఎప్పుడు ఇప్పుడు ప్రెజెంట్ అయితే. సో వాళ్ళు ఎప్పుడు వస్తారా, ఇంత ప్రేమ చూపించా నేను అంటే వాళ్ళు కూడా చూపించారు అంటే మీతో కంపేర్ చేసుకుంటే వాళ్ళు చూపించింది ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఉంటది అంతే. మీరు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీ సైడ్ నుంచి వాళ్ళకు ప్రేమ ఎఫెక్షన్ అనేది ఎప్పుడు కూడా చూపించారన్నమాట. అంటే మీ పార్ట్నర్ కొన్ని కొన్ని తప్పులు కూడా చేశారు, మిమ్మల్ని మోసం చేయడము, మీకు చెప్పకుండా వెళ్ళిపోవడం కానివ్వండి, ఆ మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ విషయంలో కొన్ని మీకు తెలియకుండా చేయడము, కొన్ని మిస్టేక్స్ అనేవి చేసినా కూడా మీరు చాలా ఓపికతో వాళ్ళు కావాలి, ఈ రిలేషన్ లో నేను ఉండాలి, మేమిద్దరం కలిసే ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేసిన ప్రతి మిస్టేక్ ని కూడా మీరు యాక్సెప్ట్ చేస్తూనే వచ్చారన్నమాట. ఎందుకంటే మీరు ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారంటే ఒక రాణి అయితే ఎలా అందరితో కూడా మంచితనంగా ఉంటారు, వాళ్ళకి ఏం కావాలో చూసుకుంటారు, అలా మీరు ఒక మదర్ లాగా వాళ్ళకి ఏం కావాలన్న పిల్లలకి ఏం కావాలైతే మదర్ ఎట్లా చూసుకుంటుందో మీ పార్ట్నర్ని కూడా మీరు అలానే చూసుకున్నారనమాట. ఎలా చూసుకున్నారంటే ఒక ఒక బేబీని ఎలా అయితే చూసుకుంటారో ప్రతిదీ కూడా వాళ్ళకి సంబంధించిందన్ని కూడా బయటకు ఎక్కడికైనా వెళ్తుంటే జాగ్రత్తగా వెళ్ళడం అని, వచ్చినాక మెసేజ్ చేయమని, కాల్ చేయమని చెప్పడము, లేకపోతే వాళ్ళ ప్రొటెక్షన్ కింద ఏదో ఒకటి మీకు ఇలా జాగ్రత్తగా ఉండు జాగ్రత్తలు చెప్పడము, వాళ్ళ health బాగోపోయినా మీరు చాలా బాధపడిపోవడము, వాళ్ళకి ఏమైనా అవుతుందేమో అని టెన్షన్ పడుతూ ఉండడం, బయటకు వెళ్ళేటప్పుడు కానివ్వండి, మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడైనా కూడా ఫైనాన్షియల్ గా హెల్ప్ చేయడము, ఇలాంటివన్నీ చాలా చేశారనమాట. ఎప్పుడూ కూడా మీకు లేదు అనేది మీ నోటి నుంచి మీ పార్ట్నర్ విషయంలో వచ్చేది కాదనమాట. ప్రతిదాన్ని కూడా మేబీ అది తప్పైనా ఒప్పైనా, అది మీరు చేయగలిగిందైనా చేయలేకపోయిందైనా కూడా లేదు అన్న విషయం వర్డ్ అనేది మీ పార్ట్నర్ కి మీరు ఎప్పుడు చెప్పింది లేదనమాట. ఇప్పుడు కూడా మేబీ ఆ టైంలో ఏదైనా ఫైనాన్షియల్ ఇష్యూ వచ్చి ఆ టైంలో మీ దగ్గర లేకున్నా కూడా ఆ ఎంత అవసరం ఉంటే నన్ను అడుగుతారు అన్న విధంగా మీరు ఆలోచించుకుని ఏదో ఒక రకంగా మీరు వేరే వాళ్ళ దగ్గర తీసుకునైనా కూడా మీ పార్ట్నర్కి ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ చేశారనమాట. సో ప్రతిదీ కూడా మీ పార్ట్నర్కి ఎలా చూసుకున్నారంటే వాళ్ళకి కావాల్సినవి ఏవైనా కూడా మీ సైడ్ నుంచి గిఫ్ట్స్ ఇవ్వడము, మీ సైడ్ నుంచి అన్ని ఎమోషన్ గా కానివ్వండి అన్ని రకాలుగా కూడా వాళ్ళని ఒక చాలా చాలా బాగా చూసుకున్నారనమాట. వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి కానివ్వండి, వాళ్ళకి ఏమైనా విషెస్ ఉంటే తీర్చుకోవడానికి, వాళ్ళకి ఏదన్నా ఇష్టమైంది ఇది నాకు కావాలి ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను తీసుకోవాలని అనుకుంటున్న వాటికి కూడా వాళ్ళ మీకు సడన్ సర్ప్రైజ్ లాగా వాళ్ళ వాళ్ళు మీకు మీ విష్ ఏదైతే ఉందో ప్రతి విష్ కూడా మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ వీళ్ళు ఫుల్ఫిల్ చేశారనమాట. మీరు ఫుల్ఫిల్ చేశారు వీళ్ళు మీ పార్ట్నర్కి ఏదో ఒక రూపంలో వాళ్ళకి బర్త్డేస్ వాళ్ళ బర్త్డేకి మీరు గిఫ్ట్ రూపంలో ఇవ్వడము, వాళ్ళకి ఏదైనా కావాలంటే అడగకుండానే ఇచ్చేవాళ్ళు అనమాట. ప్రతిదీ కూడా మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ వాళ్ళు అడగకుండానే మీరు ప్రతిదీ చేశారు. సో దానివల్ల ఏంటంటే మేబీ వాళ్ళు ఇప్పుడు సైలెంట్గా ఉండి ఉండొచ్చు, ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకపోతే నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఏ ప్రాబ్లం లేకుండానే మీ లైఫ్లో ఉండి వెళ్ళిపోవడం కానివ్వండి, బ్లాక్ చేసుకోవడం కానీ జరిగి ఉండొచ్చు. కానీ ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారన్నమాట. మేబీ వాళ్ళకి మీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో మీ మెమరీస్ అనేవి బాగా గుర్తుకు రావడము, మీరు చూపించిన పే ప్రేమ కానీ కేరింగ్ కానీ వాళ్ళని పదే పదే వాళ్ళని గుర్తు చేస్తూ ఉండడము, వాళ్ళ లైఫ్లో వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే వాళ్ళు నేను సాక్రిఫైస్ చేసి వెళ్ళిపోయానే అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ మెమరీస్ మీ ఇద్దరి మధ్య జరిగిన ఇన్సిడెంట్స్ కానివ్వండి, మెమరీస్ కానివ్వండి, ఇవన్నీ ఎలా అనిపిస్తున్నాయి అంటే వాళ్ళకి ఆ మీరు పదే పదే గుర్తుకు రావడము, ఏమో మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారేమో, వాళ్ళ కోసం బాధపడుతున్నారేమో, వాళ్ళ కోసం ఏడుస్తున్నారేమో, మీకు ఏమన్నా అయ్యిందేమో అన్న విధంగా వాళ్ళు ఎక్కువగా సఫర్ అనేది అవుతున్నారు. మీ emotional ఆ emotional అనేది వాళ్ళకి బ్యాగేజెస్ గా తీసుకువెళ్ళారనమాట మీ ఇద్దరి మధ్య జరిగిన ఇన్సిడెంట్స్ అన్ని కూడా. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు సైలెంట్ గా ఉన్నా కూడా వాళ్ళ మైండ్ కి కానివ్వండి, వాళ్ళ సోల్ కి కానివ్వండి, రెస్ట్ ఇవ్వలేని సిచ్యువేషన్ అయిపోయింది అనమాట. మీ ఆలోచనలు అనేవి వాళ్ళ పదే పదే గుర్తు చేస్తూ ఉన్నాయి. కళ్ళలోకి రావడం కానివ్వండి, మీ ఫొటోస్ చూసుకోవాలనిపించడము, ఫొటోస్ చూడడము, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంత అవాయిడ్ చేద్దామన్నా ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా మీ మెమరీస్, మేబీ మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళినవి కానివ్వండి, లాంగ్ డ్రైవ్కి వెళ్ళినవి కానివ్వండి, ఇద్దరు కలిసి ఏమైనా చేసినవి కానివ్వండి, ఇవన్నీ పదే పదే గుర్తుకు రావడము, ఏదో ఒక ఇన్సిడెంట్ లో కనిపిస్తా ఉండడము, అలా గుర్తుకు రావడం, ఇవన్నీ జరుగుతూ ఉండడం వల్ల వాళ్ళు చాలా చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. అండ్ మీరు మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ అనేది ఇచ్చారు. వాళ్ళే సరిగ్గా ఈ రిలేషన్ లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్ట పెట్టలేకపోయారన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉందన్నమాట. సో ప్రెజెంట్ అయితే మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారు. ఎందుకంటే అండ్ మీరు వాళ్ళ లైఫ్ లో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. ఆ వాళ్ళ అనుకునే వాళ్ళు అనమాట. చాలా సార్లు మీరు అడగకుండా ఏమైనా చేసినా ఏమైనా ఇచ్చినా అనుకునే వాళ్ళు అనమాట. మీరు వాళ్ళ లైఫ్ లో రా ఉండడము వాళ్ళ లక్ అన్న విధంగా కూడా మీ పార్ట్నర్ మీ గురించి అనుకున్నారు. అండ్ మీరు చూపించినంత ప్రేమ వాళ్ళ లైఫ్ లో ఎవరు కూడా చూపించలేదు. అసలు మీరు వాళ్ళ లైఫ్ లోకి ఎంట్రీ ఇవ్వడమే దేవుడు ఇచ్చిన ఒక గిఫ్ట్ లాగా వాళ్ళు ఫీల్ అవుతా ఉన్నారనమాట. సమ్ టైమ్స్ ఇప్పుడు ప్రెజెంట్ అనుకుంటున్నారు, ఎందుకంటే మీరు వాళ్ళని అలా చూసుకున్నారు, ఎప్పుడు కూడా ఏ లోటు లేకుండా చూసుకున్నారనమాట. సో ఏ లోటు లేకుండా మీ పార్ట్నర్, మీరు మీ పార్ట్నర్ని చూసుకున్నారు. ఎలాంటి సిచ్యువేషన్ లో కూడా వాళ్ళకి బర్త్డే లాగా అనిపించలేదు అనమాట. ఈ రిలేషన్ లో ఉండడం వల్ల నేను ఒక ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందేమో, ఈ రిలేషన్ ఎందుకు వచ్చాను అన్న విధంగా ఆలోచించలేదన్నమాట ఎప్పుడూ కూడా. సో తొందరలోనే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్ లోకి రీ ఎంట్రీ ఇవ్వాలి, మీ దగ్గరికి రావాలి, ప్రతిదీ షేర్ చేసుకోవాలి మనసు అనిపిస్తా ఉందన్నమాట. ఇప్పటికే వెళ్దాము, తప్పు చేస్తున్నాము, ఏదైనా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పుకుని ఉన్నాము, ఇలాంటి పర్సన్స్ నా లైఫ్ లో ఉండడం కూడా ఒక గాడ్ గిఫ్ట్. సో దీన్ని నేను ఎందుకు వదులుకుంటున్నాను అన్న విధంగా కూడా మీ పార్ట్నర్ మీ విషయంలో ఆలోచిస్తున్నారనమాట. సో ఒక సిన్సియర్ గా love చేసే వాళ్ళు ఎంతమందికి నాలాంటి పార్ట్నర్ అనే వాళ్ళు దొరుకుతారు. సో నా పార్ట్నర్ అంత జెన్యున్ గా ఉండి, అంత నేనంటే ప్రాణంగా ఉండి, నేను లేకపోతే బాధపడే పర్సన్ ని నేను ఎందుకు మోసం చెయ్యాలి, వాళ్ళ ప్రేమ అనేది ఎందుకు నేను యాక్సెప్ట్ చేయకుండా ఒక వాళ్ళ పక్కన ఉంటే మేబీ నా లైఫే మారిపోతుందేమో, ఎవరినైనా నేను మంచిగా చేసుకోగలనేమో అన్న విధంగా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. సో మీరు చూపించే ప్రేమ, కేరింగ్ ఇవన్నీ కూడా పాస్ట్లో చూపించినవన్నీ కూడా సో వాళ్ళని ఆ విధంగా మారుస్తున్నాయి అన్నమాట. సో ఆ ఎనర్జీస్ అనేవి మీ పార్ట్నర్ని మీ దగ్గరికి తీసుకువస్తాయి తప్పకుండా. సో చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన love messages. Love Crush, fortunate, clarification, rejuvenation, soul connection, marriage, expectations, fragile, isolation. So మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని దూరంగా ఉండడము, మీ లైఫ్లో మళ్ళీ ఎవరైనా వస్తే గనక వాళ్ళని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అనమాట. మేబీ మీ పార్ట్నర్ మీ మంచితనానికి చాలా మంది మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. వాళ్ళెవ్వరికి కూడా మీరు ఛాన్స్ అనేది ఇవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ దగ్గర ఫిక్స్ అయిపోయారు. వాళ్ళు మీ లైఫ్లో ఉన్నా లేకపోయినా వీళ్ళే నా లైఫ్, వీళ్ళ తప్ప మీరు ఎవరికి కూడా ఛాన్స్ ఇవ్వకూడదు అని అనుకుంటున్నారు. Rejuvenation, I'm the happiest me when I am with you. So me partner కూడా ప్రెజెంట్ ఏంటంటే మీతో గడిపినవన్నీ గుర్తు చేసుకుని వాళ్ళ లైఫ్లో ఏదైనా హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయంటే అది మీరు జెన్యున్గా చూపించిన మీ ప్రేమ వల్ల మాత్రమే, మీతో గడిపిన క్షణాలు మాత్రమే అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అండ్ మీకు I want to say I love you. So మీకు ఆ మెమరీస్ అన్ని గుర్తుకు రావడం వల్ల మళ్ళీ మీరు తిరిగి మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ క్షమాపణ అడిగి ఎప్పుడూ కూడా మళ్ళీ వెళ్ళిపోను మీ లైఫ్లో నుంచి, I love you so much అని చెప్పాలని అయితే అనుకుంటున్నారు. Crush, you are my favourite person in this world. So మీరంటే మీకు వాళ్ళంటే అంత ఇష్టం అన్నమాట. ఈ ప్రపంచంలో ఎవరికన్నా కూడా వీళ్ళ ఎక్కువ అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. Fortunate, I am the luckiest person, thank you for coming in my life. మీరు మీ పార్ట్నర్ మీ గురించి ఎట్లా అనుకున్నారు, మీరే వాళ్ళు ఒక అదృష్టంలాగా భావిస్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఏం జరిగినా కూడా ఏం వచ్చినా కూడా మీరు వాళ్ళ దగ్గర ఉండి అన్ని మంచిగా చూసుకుని ఒక బే ఒక మదర్ లాగా తినిపించడం కానివ్వండి, ఒక మదర్ లాగా అన్ని జాగ్రత్తగా చెప్పడం కానివ్వండి, ఎక్కడికైనా వెళ్తున్నా చెప్పడం కానివ్వండి, అన్ని రకాలుగా కూడా చూసుకున్నారు. సో మీలాంటి వాళ్ళు ఇంత ప్రేమ చూపించే పర్సన్ వాళ్ళ లైఫ్ లో ఉండడమే వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నారు మీ partner. Clarification, I will not explain myself, I know I'm right. మీరు మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు కూడా ఏదన్నా తప్పు చేసినా కూడా ఎక్స్ప్లెయిన్ చేయరనమాట. అంత ఎక్స్ప్లెయిన్ చేసి ఆ నేను ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్పుకునే పర్సన్ కాదు. నేను వాళ్ళు ఏదైనా చెప్పారంటే అదే కరెక్ట్, నేను నేనేంటో నాకు తెలుసు అన్న విధంగా కొంచెం మొండిగా అండ్ సెల్ఫిష్ పర్సన్ అనమాట. సో అయినా కూడా మీరు ప్రతిసారి కూడా తను చేసే తప్పుల్లో కానివ్వండి, తను ఏమైనా చే అంటే కానివ్వండి, కొంచెం కూల్ గానే తీసుకున్నారు. దాన్ని ఎక్కువగా ఎక్స్టెండ్ చేయకపోవడం వల్లే మీ లైఫ్ లో చాలా రోజుల దాకా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ రావడం కానివ్వండి, మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానీ జరగలేదన్నమాట.
ఎందుకంటే మీ పా మీరు ఇలా ఆలోచిస్తారు, మా ఇద్దరిది ఒక సోల్ కనెక్షన్, అందుకే నేను వాళ్ళకి అంటే మా ఇద్దరు బాడీస్ వేరైనా కూడా ఇద్దరి ఆ రుచులు కానివ్వండి, కోరికలు కానివ్వండి, ఎక్స్పెక్టేషన్స్ కానివ్వండి, చేసే మెంటాలిటీ కానివ్వండి, way of talking and way of behaviour కానివ్వండి, ఒకటే అన్న ఫీలింగ్ లో ఉంటారు. నేను ఎంతైతే పెయిన్ అనిపిస్తున్నానో నా పార్ట్నర్ కూడా అంతే అనిపిస్తారు అన్న ఫీలింగ్ లో మీరు ఉన్నారు అనమాట. ఇది ఒక సోల్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నారు. Marriage, let be together forever. Me partner మీకు మేబీ marriage అయ్యి ఉంటే కనుక marriage మీతో ఒకసారి marriage కి సంబంధించిన బాండింగ్ అనేది ఎలా ఉంటుందో, ఎలా అయితే వాళ్ళని వదిలేక ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ అయితే తీసుకుంటారో అలా మీ లైఫ్ లో వచ్చి ఒకవేళ అన్మ్యారీడ్ పీపుల్ అయితే marriage చేసుకోవాలని, ఆల్రెడీ marriage చేసుకుని ఉంటే కనుక, థర్డ్ పార్టీ relationship లో ఉంటే కనుక తప్పకుండా మిమ్మల్ని తనకు నచ్చినట్టుగా ఒకసారి marriage చేసుకోవాలన్న అదొక మెమరీ లాగా ఉంటుందన్న విధంగా అయితే మీ పార్ట్నర్ మీకు ఒక కమిట్మెంట్ లాగా అట్లా ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. Expectation, waiting for your reply, hope you will understand me. మీ పార్ట్నరే మిమ్మల్ని బ్లాక్ చేయడం కానివ్వండి, దూరంగా పెట్టడం కానీ జరుగుతుంది కదా. సో మీరు ఏం చేస్తున్నారంటే మీరు వెయిట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ నుంచి రిప్లై రావాలనో, లేదా బ్లాక్ చేసుకుంటే బ్లాక్ లో నుండి తీయాలనో, తన రిప్లై కోసము తన సైడ్ నుంచి రెస్పాండ్ కోసము ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. Fragile, you stole my heart at first sight, handle it with care. మీ పార్ట్నర్కి మీకు మధ్య relationship అనేది అంటే మీరు చూడడానికి బాగోవడము బాగోవడము అట్రాక్టివ్ లుక్ ఉండడము అండ్ మాట్లాడే మాటలు కూడా అట్రాక్టివ్గా ఉండడము, వీటన్నిటి వల్ల మీ పార్ట్నరు ఫస్ట్ ఫస్ట్ సారి చూసినప్పుడే మేబీ మీరైనా అవ్వచ్చు, మీ పార్ట్నర్ అయినా అవ్వచ్చు, అట్రాక్టివ్ లుక్ ఉండడం వల్ల love ఎట్ ఫస్ట్ సైట్ లాగా ఫస్ట్ సారి మిమ్మల్ని చూడడం వల్ల కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని చూడడం వల్ల కానివ్వండి, love లో పడడం అయితే జరిగింది అనమాట. ఒకళ్ళంటే ఒకళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోవడము, ఇష్టం అనేది ఏర్పడడం అయితే జరిగింది. సో ఇదనమాట. సో చూద్దాము బాబా ఏం గైడెన్స్ ఇస్తారు అనేది కూడా. నమ్మకము, మీ ఆలోచనలన్నింటినీ నమ్మొద్దు, అవి నిజాలు కాదు. మీ పార్ట్నరు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రారేమో, మూవ్ ఆన్ అయిపోయారేమో, తన లైఫ్లో వేరే ఎవరైనా ఉన్నారేమో అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. ఎదుగుదల, విచారము మరియు ఆనందము.
జంతువుల పట్ల కరుణ, జంతువుల పట్ల పక్షుల పట్ల దయ కలిగి ఉండడం వలన ఆహారము అందించండి, వాటికి ఆహారం అందించండి. సో తప్పకుండా మీరు ఆల్రెడీ సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, అందరికీ మంచి చేయాలి, ఎవరిని బాధ పెట్టకూడదు, సాఫ్ట్ కైండ్ హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉన్న పర్సన్ మీరు. సో మేబీ పాస్ట్ లైఫ్ లో జరిగిన కొన్ని రుణాల వల్ల కానివ్వండి, కార్మిక కర్మ వల్ల కానివ్వండి, మీ లైఫ్ లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. మీ పార్ట్నర్ కి దూరంగా ఉండడం కానివ్వండి, ఇవన్నీ. సో మీరు ఏంటంటే స్ట్రీట్ డాగ్స్ కి ఫీడ్ చేయడం వల్ల, జంతువులకి, ఆవులకి ఫీడ్ చేయడం వల్ల, మేబీ టమాటాస్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఆవులకు పెట్టడం వల్ల కానివ్వండి, అలాగే పక్షులకి పావురాలు కానివ్వండి, కాకులు కానివ్వండి, వీటికి ఫీడ్ ధాన్యం అనేది వేయడం వల్ల, ఇలాంటివి చేయడం వల్ల పాస్ట్ లైఫ్ లో జరిగిన అనే కర్మ ఉంటే అది క్లియర్ అవుతుంది. ఈ లైఫ్ లో మీ ప్లానెట్స్ కి సంబంధించి ఏమన్నా నెగిటివ్ గా ఉంటే అవి పాజిటివ్ గా మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అనమాట. సో మనం చేసే దాంట్లో మనకి మంచే జరుగుతుంది అండ్ మన లైఫ్ లో కూడా మనం మంచి చేసామన్న ఫీలింగ్ కూడా వస్తుంది అనమాట. సో ఆ అందరితో కూడా కొంచెం సాఫ్ట్ నేచర్ గా ఉండి ఫీడ్ చేయడం అనేది ఒక రెమెడీ లాగా ఉంటుంది అండ్ మీ లైఫ్ లో కూడా చేంజ్ అనేది చూస్తారు. మీ ఆలోచనలన్నీ నమ్మొద్దు, అవి నిజాలు కాదు. మీ పార్ట్నర్ విషయంలో మూవ్ ఆన్ అయిపోయారేమో, మళ్ళీ నా లైఫ్ లోకి రారేమో, నేను ఎంత ప్రేమించినా కూడా వీళ్ళు నన్ను మోసం చేశారేమో, ఆ వద్దనుకుని వెళ్ళిపోయారేమో అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు, మూవ్ ఆన్ అయిపోయారని మీ పార్ట్నర్ విషయంలో. సో ఆ మీ పార్ట్నర్ మూవ్ ఆన్ అవ్వలేదు. సో మీరు ఎక్కువగా ఆలోచించుకుని మిమ్మల్ని మీరు ఎక్కువగా స్ట్రెస్ అనేది తీసుకుంటున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ ఆలోచనలన్నింటినీ కూడా నిజమవుతాయని అనుకోకండి అని చెప్తున్నారు. గురువులు మన ఎదుగుదల మరియు ప్రక్షాళన కోసం తల్లిదండ్రులుగా చేదులు మందులు ఇస్తారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు మీ పార్ట్నర్ విడిపోవడానికి ఒక ఫస్ట్ లో ఎంతో హ్యాపీగా మీ ఇద్దరి మధ్య పెద్ద మిస్అండర్స్టాండింగ్స్ కూడా రాకుండా ఒకళ్ళు మాక్సిమం మీరే అడ్జస్ట్ చేసుకుంటా ఉన్న పర్సన్, గొడవలు లేకుండా ఉన్న పర్సన్ సడన్ గా ఇట్లా జరిగిందంటే దేవుడు అనే వాళ్ళు మీ పార్ట్నర్ వాల్యూ, మీ పార్ట్నర్ కి మీ వాల్యూ తెలియచేయడానికే ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి క్రియేట్ చేశారు. సో కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మన కర్మ అనేది మనం ఫేస్ చేసేటప్పుడు కొన్ని కొన్ని నోకాడా సిచ్యువేషన్స్ కానివ్వండి, ఆన్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో మనం ఎప్పుడైతే యాక్సెప్ట్ చేయగలుగుతామో అప్పుడే లైఫ్ లో ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. హ్యాపీనెస్ అనేది వస్తుంది మన లైఫ్ లోకి. విచారము మరియు ఆనందము, విచారము మరియు ఆనందం ఒకే నాణానికి రెండు వైపులా ఉంటాయి. సో ఇప్పుడు ఏదైతే మీరు ఇంత పెయిన్ అనిపిస్తున్నారు, ఇంత బాధ అనేది అనిపిస్తున్నారో, సో తప్పకుండా మీ పార్ట్నర్ మీకు కంపల్సరీ సాడ్ డేస్ తర్వాత గుడ్ డేస్ అనేవి వస్తాయి కదా. సో హ్యాపీయెస్ట్ డేస్ కోసం తొందరలోనే రాబోతున్నాయి. సో మీ బాధలన్నింటినీ పక్కన పెట్టేసి లైఫ్ లో స్ట్రాంగ్గా ఉండడమే కాకుండా లైఫ్లో ఇదొక్కటే లైఫ్ కాదు అన్న విధంగా కూడా మీరు ఆలోచించండి. మీ ప్రేమ అనేది, కేరింగ్ అనేది మీ పార్ట్నర్కి హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thanks for watching my video.